Welcome to RS News.
ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల కోసం ఆంధ్ర రాష్ట్రంలో 11 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉంటే ఒకేసారి 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి ప్రతి జిల్లాలోనూ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, దానికి అనుబంధంగా ఒక మెడికల్ కాలేజ్, పేద ప్రజలు కూడా మంచి విద్యను అభ్యసించి డాక్టర్లు అవ్వాలని విద్యకి వైద్యంకి ఆయన ఇచ్చిన ప్రాముఖ్యత తెలిపారు. 5 కాలేజీలు శాంక్షన్ కూడా అయింది, బిల్డింగ్లు పూర్తయినాయి, ఇంటేక్ కూడా Medical Council of India sanction కూడా ఇచ్చింది. ఇంతలోకి ఎలక్షన్స్ రావటం, కూటమి ప్రభుత్వం రావటం, ఇచ్చిన కాలేజీలు కూడా మాకు అవసరం లేదు సీట్లని ఈ కూటమి ప్రభుత్వం లెటర్ రాసింది. ఆ ఘనత కూడా ఈ ప్రభుత్వానికే చెల్లుతుంది. కానీ ఎక్కడా చెప్పరు. సంవత్సరం కాలం నాంచారు. 6 నెలల్లో రెడీ అవ్వడానికి ఉన్న ఇంకొక 7 కాలేజీలు ఉన్నాయి. ఒక సంవత్సరం కాలంలో మిగతావి మొత్తం 17 కాలేజీలు. ప్రభుత్వం కాదు, మన అనునయులకు ప్రైవేట్ పరం చేస్తాము, వాళ్ళైతే బాగా చేస్తారు, ప్రభుత్వం పరిధిలో ఉండకూడదు అని పీపీపీ పద్ధతి అని చెప్పి ఈ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయాలని సంకల్పించాడు చంద్రబాబు నాయుడు గారు. ఇది రాష్ట్ర ప్రజలకు తీరిన అన్యాయం జరుగుతుందని, దీన్ని ఇప్పుడే అడ్డుకోవాలా అని జగన్మోహన్ రెడ్డి గారు 175 నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ, ఎమ్మెల్సీలకు కానీ ఉద్యమాలు చేపట్టి సంతకాల సేకరణ, కోటి సంతకాలు, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వారికి తెలియజేసి స్వచ్ఛందంగా వారి పేరు, వారి ఊరు, ఫోన్ నంబరు, సంతకం సేకరించి నియోజకవర్గం నుంచి జిల్లా స్థాయికి, జిల్లా నుంచి హెడ్ క్వార్టర్స్ తాడేపల్లికి పంపించి ఇవన్నీ కూడా గవర్నర్ గారికి అందజేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన కార్యక్రమం ఈరోజు ఇక్కడ వెంకటగిరి నియోజకవర్గంలో మా జిల్లా అధ్యక్షుడు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సమక్షంలో మా ముఖ్య అతిథిగా వచ్చేసి ఈరోజు ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. ఇలాంటి అక్రమాలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయాలు ఎలుగెత్తి చాటుతాం, ప్రజల తరఫున నిలబడతాం. అందుకు ఇదొక నిదర్శన అని తెలియజేస్తూ వెంకటగిరిలో ఈరోజు మొదలుపెట్టి ఒక 15-20 రోజుల్లో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి, ఎందుకంటే ప్రతి ఒక్కరూ కసిగా ఉండరు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, చంద్రబాబు నాయుడు మరీ ముఖ్యంగా ఆయన చేసిన మోసాలు గుర్తు తెచ్చుకొని ఎలాంటి కార్యక్రమం అయినా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నదానికి పూర్తి మద్దతు ప్రజల నుంచి వస్తుంది. కాబట్టి మేము వారి తరఫున మాట్లాడడానికి, ప్రభుత్వ వైఫల్యాలు తెలియజేయడానికి ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. సో ఈ సందర్భంగా ఈరోజు ఈ ప్రోగ్రాం లాంచ్ చేయడం జరిగింది. ఇక వెంకటగిరి నియోజకవర్గంలో మీరే సాక్షులు, విలేకరు మిత్రులు. లేని కేసులు బనాయించడం, అది సోషల్ మీడియా కానీ గంజాయి కేసు కానీ ఎలాంటి తప్పుడు కేసులు పెడుతున్నారో మీరే నిదర్శనం. దానికి ధీటుగా కోర్టు ద్వారా కేసులు పెట్టి అధికారులను కూడా దానికి జవాబు చెప్పాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ ద్వారా మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామని ప్రజలకు మాటిచ్చాం. కానీ వెంకటగిరిలో ఆల్రెడీ మొదలైంది. ఏ అధికారిని కానీ ఏ అధికార పార్టీ నాయకులను కానీ వదిలే ప్రసక్తే లేదు. న్యాయపరంగా చట్టపరంగా వారి మీద యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఎందుకు వచ్చింది ఇబ్బంది అబ్బా అని అనుకున్నారేమో, ఇప్పుడు కొత్తగా గూడూరు వెంకటేశ్వర్లు జనసేన నాయకుడు, ఆయన మీద కూడా కేసు పెట్టారు. ఆయన చేసిన తప్పేంటి? తప్పుని ఎత్తి చూపించడం ఆయన చేసిన తప్పు. అది వాళ్ళ పార్టీల మధ్య అయినా కూటమి ప్రభుత్వంలో భాగం జనసేన తెలుగుదేశం.
ఎక్కువ కాలం నిలవదు. ఇబ్బంది పెడతా ఉన్నారు. అది కలిసికట్టుగా ఉంటారా విడిపోతారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనవసరం. ప్రజలు మా తరఫున ఉన్నారు, ప్రజల తరఫున మేమున్నాం. తప్పకుండా ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు తథ్యం. జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అవుతారని తెలియజేస్తూ, ఇంకేమన్నా మీరేమన్నా ప్రశ్నలు వేస్తారా?
నియోజకవర్గ సమన్వయకర్త సోదరులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ వెంకటగిరి నియోజకవర్గంలో లాంఛనంగా నన్ను, నాతో పాటు పరిశీలకురాలుగా ఉన్నటువంటి కల్పలత గారిని ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని స్థానికంగా ఉన్నటువంటి స్టేట్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్, ప్రధానమైనటువంటి నాయకులు, కార్యదర్శులు, కార్యకర్తలు అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. రామ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టుగా కోవిడ్ సమయంలో మనం అనేక రకాలైనటువంటి కష్టాలను చవిచూసాం. వందల వేల కోట్ల ఆస్తులు ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఆసుపత్రుల్లో బెడ్లు దొరక్క నానా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితిని గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ ఉండాలి, దానికి అనుసంధానంగా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి, మెడికల్ కాలేజీల ద్వారా వైద్య విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించి డాక్టర్లు ఎక్కువ మంది తయారై మారుమూల ప్రాంతంలో కూడా వైద్య సేవలు అందించడానికి సిద్ధపడతారు. దానితో పాటు పేదవాడికి కార్పొరేట్ ఆసుపత్రి ద్వారా మనం వైద్య సేవలు అందిస్తామని, ఏ జిల్లాలో అయితే ఆసుపత్రులు లేవో, మెడికల్ హాస్పిటల్స్ లేవో అక్కడ మెడికల్ కాలేజీకి అనుసంధానంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ నిర్మించాలని 17 మెడికల్ కాలేజీలు సాధించడం జరిగింది. భారతదేశంలో అనేక రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి, మాకు మెడికల్ కాలేజీలు ఇవ్వండి, మాకు మెడికల్ కాలేజీలు ఇవ్వండి అంటే జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి వాటిని సాధించుకుని తీసుకుని వస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక విధంగా ఈరోజు దాదాపుగా 7 మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి, 10 మెడికల్ కాలేజీలు వివిధ దశల్లో ఉన్నాయి, 5 మెడికల్ కాలేజీల్లో అడ్మిషన్లు కూడా ప్రారంభమయ్యాయి. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు వాటిని ఒక కలం పోటుతో నేను క్యాబినెట్లో నిర్ణయం తీసేసుకున్నాను, 66 సంవత్సరాలు వీటిని ప్రైవేటైజ్ చేసేస్తున్నాను, ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తున్నాను, డబ్బులు లేవు, పెట్టలేమని చెప్పి మాట్లాడుతున్నాను. అంటే నీ అనుభవం, నువ్వు చెప్పేది నేను పెద్ద అనుభవజ్ఞుడిని, నాకున్నటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. పోరాటం ప్రారంభించిన తర్వాత 66 సంవత్సరాలు కాదు 33 సంవత్సరాలు తగ్గిస్తామని అన్నాడు. అంటే బేరసారాలు మాట్లాడేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈరోజు. ప్రజా సంఘాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, మేధావులు కానీ, అనేక విభాగాలకు సంబంధించినటువంటి పౌర హక్కుల సంఘాలు కానీ ఈరోజు గళమెత్తి ఇది సరైనటువంటి పద్ధతి కాదు, జగన్మోహన్ రెడ్డి గారు సాధించి తీసుకొచ్చినటువంటి ఈ 17 మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ అనేటువంటిది భారతదేశంలో ఎక్కడ జరగలేదు. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఎక్కడన్నా ఒకటి దగ్గర వచ్చినా కూడా ప్రజలు గోవా, ఉత్తరాఖండ్ లాంటి వాటి దగ్గర ప్రజలు వాటి మీద తీవ్రమైనటువంటి అభ్యంతరం వ్యక్తం చేయడంతో ఆ ప్రభుత్వాలు విరమించుకున్నారు. కర్ణాటకలో కూడా అటువంటి ప్రతిపాదన వస్తే ప్రతిపాదన సమయంలోనే ప్రజలు తిరగబడడంతో అది పెండింగ్లో పడిపోయింది. కాబట్టి అటువంటి నేపథ్యంలో దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా ప్రైవేటీకరణ చేస్తూ 10 మెడికల్ కాలేజీలు నేను ఇచ్చేస్తానని చెప్పి ఎకరా 100 రూపాయలు లెక్కన దాదాపుగా వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలాలు, 850 ఎకరాల స్థలాలు, వాటికి సంబంధించినటువంటి దాంట్లో ఇప్పటికే వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టినటువంటి నిర్మాణాలు, వీటన్నింటినీ కారు చౌకగా తనకు సంబంధించినటువంటి అస్మదీయులకు కట్టబెట్టాలి, దాని ద్వారా మనం వాళ్ళ దగ్గర నుంచి ముడుపులు స్వీకరించాలనేటువంటి ఒక దుర్బుద్ధితో ఈరోజు కూటమి ప్రభుత్వం దీనికి పాల్పడడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక విధాలుగా దాన్ని వ్యతిరేకిస్తుంది, నిరసనలు వ్యక్తం చేసింది. దానితో పాటు ఈరోజు దీర్ఘకాలిక పోరాటం అవసరం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలి, చంద్రబాబు నాయుడు మెడలు వంచాలి, ప్రైవేటీకరణ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అమలు చేయకుండా అడ్డుకోవాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 50,000 మంది నుంచి 60,000 మంది వరకు సంతకాలు సేకరించి వాటిని మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే చెప్పాడో సమీకరించు, బోధించు, పోరాడు అన్నట్టుగా దానికి అనుగుణంగా ఈరోజు అందరినీ సమీకరించడం, వాళ్ళకి ఈ విషయం తెలియజెప్పడం, వాళ్ళ ద్వారా పోరాటాన్ని సంసిద్ధం చేయడం, వాళ్ళ దగ్గర నుంచి సంతకాలు సేకరించడం, ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అందులో భాగంగా ప్రతి నియోజకవర్గం నుంచి 50,000 నుంచి 60,000 సంతకాలు తీసుకోవాలనుకున్నాం. కోటి సంతకాలు పూర్తయిన తర్వాత జిల్లా వ్యాప్తిగా అందరం కూడా వీటిని కేంద్ర కార్యాలయానికి పంపిస్తాం. కేంద్ర కార్యాలయం అందరూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం కలిసి వెళ్ళి గవర్నర్ గారికి వినతిపత్రం సమర్పించాలనేటువంటిది మా ప్రధానమైనటువంటి ఆలోచన. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో వైఫల్యం చెందింది. ఒక పక్క మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, ప్రజలకు అవసరమైనటువంటి వాటిని ప్రైవేటీకరణ చేస్తున్నారు, ప్రజలకు అవసరం లేనటువంటి వాటిని ఈరోజు నకిలీ మద్యం విచ్చలవిడిగా తయారు చేస్తున్నారు. నకిలీ మద్యానికి సంబంధించి అసలు అవగాహన ఉండి మాట్లాడుతున్నారా లేకుండా మాట్లాడుతున్నారా, దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటకట్టాలి, ఆపాదించాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నారు. ఒక్కొక్క ఆయన ఒక్కొక్క మాట చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వ రంగంలోనే ఈ మద్యం దుకాణాలు నడిపారు. అందుకని అకౌంటబిలిటీ ఉన్నది. ఎక్కడి నుంచి తీసుకురావాలన్నా క్యూఆర్ కోడ్ ఉండేది. క్యూఆర్ కోడ్ స్కాన్ చేయగానే ఎక్కడ తయారైంది అనేటువంటి వివరాలు వచ్చాయి. ఈరోజు నువ్వు నకిలీ మద్యం తయారు చేసి బెల్ట్ షాపుల్లో బార్లు అమ్ముతా, వాటిల్ని నేను యాప్ తెచ్చాను అంటే ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో చూసి ఒకవేళ కనుక వివరాలు కనుక నమోదు కాకపోతే ఆ బాటిల్ పక్కన పెట్టాలంట. చర్యలు తీసుకోబడలే, ఎవరు తెచ్చారో అడగబడలే, ఎక్కడి నుంచి వచ్చిందో అడగబడలే. బార్లు వీటిల్లో క్యూఆర్ కోడ్ చూసుకుని ఎవరు తాగుతారు? ఇచ్చినటువంటి లూజు మద్యాన్ని తాగేస్తారు. లేదా మామూలుగా ఇక్కడికి వెళ్ళినటువంటి వాడు క్యూఆర్ కోడ్ చూసుకునేటువంటి పరిస్థితి ఎక్కడ ఉంటుంది? బెల్ట్ షాపుల్లో తాగేస్తారు. అందుకని ప్రజల దృష్టి మరల్చాలి అంటే ఏదో ఒకటి మేము చేశామని చెప్పుకోవడం. రెండవది చంద్రబాబు నాయుడుకి అలవాటు కాబట్టి ఎవరు చేసినా వాడు వైసీపీ కోర్టు అని చెప్పి ముద్రేసి పంపించేయడం. కాబట్టి అన్ని విధాల మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అనుకోండి, అదేవిధంగా మద్యానికి సంబంధించి అనుకోండి, అదేవిధంగా రేషన్ బియ్యం మాఫియా అనుకోండి, ఈ ప్రభుత్వం మాఫియాలమయమైంది. ప్రశ్నించి వాళ్ళు గొంతు నొక్కాలనేటువంటి ఆలోచన ఉంది. ఆయనకి ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా తెలుగుదేశం పార్టీ మెజారిటీ సీట్లు ఉన్నాయి, తెలుగుదేశం పార్టీ ఆధిక్యంలో ఉంది కాబట్టి ఎవరి మీదైనా మమ్మల్ని ప్రశ్నిస్తే మేము దాడులు చేస్తాం అన్నట్టుగా ఈరోజు మాట్లాడుతున్నారు. సీజ్ the ship అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, ప్రశ్నిస్తాను అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, నేను మాట్లాడతాను నా గళం ఎత్తుతాను అనేటువంటి వాడు, ఆ గళం ఎందుకు మోగపోయిందో మాకు అర్థం కావడం లేదు. అపాపం ఇప్పుడు ఎన్నికల దాకా కౌంటింగ్ దాకా కంచు కంఠం వినిపించినటువంటి వ్యక్తి, మాట్లాడితే నేను చూస్తాను నేను ఉంటాను అన్నటువంటి వ్యక్తి ప్రీతి సోగాల కేసుకు సంబంధించి ఎందుకు గమ్మైపోయాడు, సీజ్ the ship విషయంలో ఎందుకు గమ్మైపోయాడు? పాపం ఈయనే నిర్వహిస్తున్నటువంటి ఆ జనసేన పార్టీ నిర్వహించేటువంటి నాదెండ్ల మనోహర్ గారు దానికి సివిల్ సప్లైస్, ఆయన అక్రమాలు జరిగితే ప్రశ్నించడం వల్ల పాపం నారాయణ చెప్పాడు, అక్రమాలు ప్రశ్నించడం వల్ల మీరు మాట్లాడే దాని గురించి ప్రశ్నిస్తున్నాడు ఆయన. కాబట్టి ఇంత అధ్వానమైనటువంటి పరిపాలన, ఇంత అధ్వానమైనటువంటి ప్రభుత్వం ఎక్కడా లేదు. కాకపోతే చాలామంది రెడ్ బుక్ డిజిటల్ బుక్తో పోలుస్తున్నారు. రెడ్ బుక్ డిజిటల్ బుక్ వ్యత్యాసం ఉంది. రెడ్ బుక్ అనేటువంటిది ఎవడు చెప్తే వాడు రాసుకునేది రెడ్ బుక్. డిజిటల్ బుక్లో నువ్వు దాని మీద కేసు నమోదు చేస్తావు, దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలు చూపిస్తావు, ఫోటోలు అప్లోడ్ చేస్తావు. ఇది వాస్తవం, అది కల్పితం. కాబట్టి ఎవరి మీద మీరు కక్ష సాధించాలంటే వాళ్ళ మీద కల్పితానికి ఉపయోగించింది రెడ్ బుక్. వాస్తవాల ఆధారంగా రేపు విచారణ చేపట్టబోయేటువంటిది డిజిటల్ బుక్. అందుకని మరలా అధికారులకు చెప్తున్నాం, ఈరోజు మీరు చేసేటువంటి పాపాలు రేపు మిమ్మల్ని శాపాల్లాగా వెంటాడతాయి. ఇంతకు 10 రెట్లు మీరు అనుభవిస్తారు. ఈరోజు ఎవరినైతే మీరు జైల్లో పెడుతున్నారో, ఎవరి మీద అయితే మీరు కక్ష సాధింపులకి దాడులకి పాల్పడుతున్నారో, ఏ కుటుంబాలు అయితే ఈరోజు మీ వల్ల గోడుగోడుమంటున్నాయో, బాధపడుతున్నాయో, విలపిస్తున్నాయో, రేపు అంతకు 10 రెట్లు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ, అధికార పార్టీ నాయకులతో పాటు అధికారం ఉంది కదా అని వంత పాడుతున్నటువంటి అధికారులు కానీ భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడికి వచ్చినటువంటి నేపథ్యంలో ఈరోజు కార్యకర్తల నుంచి కానీ స్థానికంగా ఉండేటువంటి నాయకత్వం పట్ల కానీ ఒక పటిష్టమైనటువంటి నాయకత్వం, వాళ్ళ నుంచి వచ్చేటువంటి స్పందన చూస్తే దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రోజు ఎన్నికలు నిర్వహించిన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో వెంకటగిరి నియోజకవర్గం జమ అయిపోయినట్టే లెక్క. వెంకటగిరి నియోజకవర్గంలో రాబోయేటువంటి రోజుల్లో రామ్ కుమార్ రెడ్డి గారు భారీ మెజారిటీతో గెలవడం ఖాయం. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో అందరం కూడా రాబోయేటువంటి రోజుల్లో వీళ్ళు చేసినటువంటి అన్యాయాలు, అఘాయిత్యాల మీద విచారణ జరిపిస్తాం. ప్రజలకు ఈరోజు మీరు హింసించి ఏదైతే హామీలు ఇచ్చి వాటిని అమలు చేయకుండా ఇబ్బందులు పెడుతున్నారో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సమగ్రంగా అమలు చేస్తాం. కార్యకర్తల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటాం. కార్యకర్తలను భుజాల మీద ఎవరైతే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాన వేసుకుని మోసారో వాళ్ళందరినీ రేపు రాబోయేటువంటి రోజుల్లో మా భుజాల మీద వేసుకుని మోయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మమ్మల్ని ఆహ్వానించి ఈ కార్యక్రమంలో అశేషంగా ఈరోజు ఇచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తూ మమ్మల్ని ప్రత్యేకించి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి సోదరులు రామ్ కుమార్ రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తాను.